కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మన రాష్ట్రం వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా TPCC church council vice chairman బిఐకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ గారు అయినటువంటి
మా సంఘ వైస్ చైర్మన్ బ్రదర్ బి జేకబ్ గారు.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని బట్టి మీకు వందనాలు ప్రార్థిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున.
సౌఖ్య సంభ్రమ అందున కన్యా రక్షక రామ దూత పాట రాష్ట్ర ప్రగతి కొరకు ప్రతి ఒక్కరు పాటుపడే కృపను ఇవ్వగలదు మీ స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొంటున్నాం.
మనం కార్యక్రమం జరుపుకున్నాం. మళ్ళీ ఈరోజు అవకాశం ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. క్రిస్మస్ రోజు కూడా మళ్ళీ మీ అందరినీ కలిసి క్రిస్మస్ గ్రీటింగ్స్ చెప్తాం. మీ అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.
ప్రేమ విందుకు ఏర్పాటు చేసిన దానికి కమిటీ ప్రెసిడెంట్. ఈరోజు రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రైస్తవులను ప్రేమించి ఈ యొక్క ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి పేద క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవుడు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మైనారిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ ఒబేదుల్లా కోత్వాల్ గారు, ముడా చైర్మన్ గారు అయినటువంటి లక్ష్మణ్ యాదవ్ గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ రాములు గారు, మరి డిప్యూటీ కలెక్టర్ మరియు ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. సుమారుగా 1500 మంది నుంచి 2000 మంది దాకా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రేమ విందుని వారికి ఏర్పాటు చేయడం జరిగింది. బిర్యానీతో మేము అందరినీ ఈ యొక్క కార్యక్రమంలో వారికి సంతృప్తిగా ఏర్పాటు చేసి మా యొక్క కమిటీ అందరూ కూడా ఈ యొక్క దాంట్లో పాల్గొన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. అనేది ప్రేమ, శాంతి, సమాధానం అనేది సందేశం ఇస్తుంది. క్రైస్తవ ఈ యొక్క ప్రపంచంలో యేసుక్రీస్తు ప్రభు మన పాపముల కొరకై ఈ యొక్క జననం జన్మించి ఉన్నాడు కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క సంతోషంతో, సమాధానంతో ఈ యొక్క పండుగను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మరి అనేక మంది బీదలకు కూడా అన్నదాన కార్యక్రమాలు అవన్నీ జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో కూడా మా యొక్క స్థానిక సంఘము మరియు అందరూ కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా పట్టణంలో వివిధ ప్రాంతాలలో క్రిస్మస్ వేడుకలు అనేది జరుగుతున్నది. స్థానిక నాయకులు, రాష్ట్ర నాయకులు దాంట్లో పాల్గొని ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలపటం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన క్రిస్మస్ విందుకి అశేష జనానికం ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆరంభించి వెళ్ళారు. యెన్నం శ్రీనివాసరెడ్డి గారితో పాటు మన ఒబేదుల్లా కోత్వార్ గారు, మైనార్టీ కార్పొరేషన్ స్టేట్ ఫైనాన్స్ ఆయన కూడా వచ్చారు. టీపీసీసీ వినోద్ కుమార్ గారు వచ్చారు. ఆనంద్ గౌడ్ గారు, ముడా చైర్మన్ లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున రాజకీయవేత్తలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఈ విధంగా క్రైస్తవుల్ని ప్రేమించి ఈ విధంగా అందరి ప్రేమను అందరికీ తెలిసే రీతిగా ఏర్పాటు చేసిన ఇటు ప్రేమ విందుకి అశేష జనానికం రావడం, ఈ కార్యక్రమానికి మా టౌన్ పాస్టర్ పెద్దలు వరప్రసాద్ గారు దీన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఇటు కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తూ ఉంది, ఇక ముందు కూడా నిర్వహిస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో ఇలాంటి క్రిస్మస్ కార్యక్రమం ఈ విధంగా అందరం కలిసి జరుపుకోవడం అనేది ఎంతో సంతోషకరంగా ఉంది. మాకు సహకరించిన ప్రతి కమిటీని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాం. దాంతోపాటు ప్రత్యేకంగా మీడియా వాళ్ళని కూడా మేము అభినందిస్తూ ఉన్నాం. వారు మా ప్రతి కార్యక్రమాలని కూడా ఎంతో జాగ్రత్తగా మీడియా కవర్ చేస్తూ ఉన్నారు కాబట్టి వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. చర్చిలో రేపు బుధవారం రోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుతూ ఉన్నాము. బుధవారం రోజు జరుగుతూ ఉంది. ఈ 3 రోజులు ప్రతిరోజు సాయంత్రం చర్చ్ కాంపౌండ్ మొత్తంలో గ్రాండ్గా సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. క్యారల్ సింగింగ్ కానీ, డ్యాన్సెస్ కానీ, పిల్లలకు స్కిట్స్ కానీ, ఈ విధమైన ప్రత్యేకమైన ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క క్రిస్మస్ సందర్భంలో 25వ తారీఖు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద పెద్ద రాజకీయవేత్తలందరూ కూడాను, మన ముఖ్య ఎమ్మెల్యే గారు కూడా రానై ఉన్నారు. సో దాంతోపాటు ఇక్కడ పుర ప్రముఖులందరూ కూడా వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సంతోషాన్ని మాకు అందించిన తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్థానిక శాసనసభ్యులు మన యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. కమిటీ టైటస్ రాజేందర్ గారికి, టీపీసీసీ వినోద్ గారికి, వీరందరికీ కూడా ముడా చైర్మన్ లక్ష్మణన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.